జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
కొంతమంది స్త్రీ పురుషులలో, ముఖ్యంగా యువత యువకులలో ఈ మధ్యకాలం మనం పరిశీలన చేస్తే ప్రేమ అని, ఫేస్బుక్లని, తర్వాత ఇన్స్టాగ్రామ్లని, తర్వాత ఏదైతే కొంత సోషల్ మీడియాలో ఒకరికి మధ్య ఒకరికి ఏర్పడేటటువంటి ఈ స్నేహాలు ఏమవుతాయంటే అవి ప్రేమ అనేటటువంటి, అంటే ఇరువురు మధ్య ఏదైతే ఒక బంధం ఏర్పడుతుందో దానికి ముద్దుగా నైస్గా ఒక పేరు ప్రేమ అనేది లేదంటే స్నేహం అనేది ఏదో ఒకటి పెట్టి దాని ద్వారాగా వారి మీద మైండ్ని, ఆలోచనని తర్వాత కొంచెం కొంచెంగా పూర్తిగా వారి యొక్క గ్రిప్పులో పెట్టుకునేటటువంటి ప్రయత్నాలు, ప్రభావాలు కొంతమంది చేస్తూ ఉంటారు. అందులో మరికొందరు వయసు చిన్నదైన అనుభవము, కొన్ని తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి ఒక్కొక్కరిని అట్రాక్ట్ చేయడానికి మాటలతో కొన్ని ప్రయత్నాలు చేస్తారు, కొన్ని వస్తువులు గిఫ్ట్లు ఇచ్చి కొంతమంది చేస్తారు, కొంతమంది భయభ్రాంతులు చేసి చేస్తారు. మరికొందరు కొంత చెడు ప్రభావాలైనటువంటి తాంత్రిక శక్తులను ఉపయోగించి మరికొందరు చేస్తూ ఉంటారు. అట్లాంటి చేసినటువంటి కొన్ని వశీకరణానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఏవైతే ఓ పెళ్లి కానిటువంటి వారి మీద, అంటే యువతి యువకులలో వివాహం కాకుండా ప్రేమలో ఉండి వీరి ఇరువురు మధ్య పూర్తిగా ఆ వ్యక్తిని మర్చిపోలేని సంఘటనలో పూర్తిగా ఆ వ్యక్తి చెప్పు చేతలో కానీ ఆ వ్యక్తికి అనుకూలంగా ఉండి ఇంట్లో పెద్దవాళ్ళు చెబుతున్నా, తల్లిదండ్రులు చెబుతున్నా తల్లిదండ్రుల మాట వినకపోవటం, పెద్దవాళ్ళ మాట వినకపోవటం, అదేదో మాయలో పడిపోయినట్టుగా వెళ్ళిపోవటము, పూర్తిగా ఆ వ్యక్తి గురించి ఆలోచించటము, ఆ వ్యక్తి చెప్పిన స్థితిలో ఉండటము, అవసరమైతే తన అనుకున్న వాళ్ళని కూడా వదిలేసి తను ఎవరైతే ఇష్టపడుతున్నారో పూర్తిగా వాళ్ళ స్థానంలోకి వెళ్ళేటటువంటి పరిస్థితులు జరుగుతుంటాయి. కాబట్టి ఈ వశీకరణ ప్రభావము ఈ పెళ్లి కాని వారి మధ్య ఏదైతే కొంత జరిగినటువంటి ప్రభావం ఉంటుందో అది జరిగినప్పుడు దాని బలం అనేది చాలా ఎక్కువగా ఏర్పడుతుంది. ఎందుకంటే వారు వివాహితులు కాదు కాబట్టి దాని వలన జరిగినటువంటి ప్రభావం వారి మనసు ఏకాగ్రత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దేని మీదైనా వారు నిశ్చలమైన మనసు పెట్టినప్పుడు దాని మీదే పూర్తిగా వారు లొంగేటటువంటి పరిస్థితులు ఆ ప్రభావం జరిగినప్పుడు ఎక్కువగా లోపడే పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి ఈ వివాహం కానిటువంటి వారి మీద జరిగినటువంటి ప్రభావం ఏదైతే ఉంటుందో ఈ ప్రభావం వీరి మీద పనిచేసినప్పుడు ఇందాక మీకు చెప్పినట్టుగా తల్లిదండ్రుల మీద కానీ, చదువు మీద కానీ, వారి బతుకు తెరువు మీద కానీ, వారి భవిష్యత్తు మీద కానీ, స్నేహితులు, పక్కవారు, పైన వారు ఏది చెప్పినా వినకపోవటము, నిరంతరం వారి గురించి ఆలోచించటము, ఏదో కోల్పోయినట్టుగా, ఏదో పోగొట్టుకున్నట్టుగా, ఎవరితో సంబంధం లేదన్నట్టుగా వారి గురించే ఎక్కువగా డీప్గా పోయేటటువంటి పరిస్థితి ఈ ప్రభావం జరిగినప్పుడు మాత్రము దీని విధానము ఈ విధంగా జరుగుతుంది. ఇది పెళ్లి కాని యువత యువకుల మీద కూడా జరిగేటటువంటి పరిస్థితులు అధికంగా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడే కొంతమంది ఆ వయసుతో అంటే వివాహం కాని స్త్రీని కొంతమంది ట్రాప్ చేయడానికి కానీ, తర్వాత ఒక వ్యక్తిని కొంతమంది పరస్త్రీలు ట్రాప్ చేసి వేరే విధంగా వారిని అనుకూలంలో పెట్టుకోవడానికి కానీ జరిగేటటువంటి ప్రభావాలు ఇక్కడ అధికంగా ఉంటాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో ఏదైనా మీకు కొంత సందిగ్ధము, అనుమానం వచ్చినా, పిల్లల ప్రవర్తనలు పెద్దవాళ్ళకి అనుకూలంగా లేకుండా, ప్రేమ అని చెప్పిన మాట వినకోకుండానే పరుల స్త్రీలు పరాయి వారి మాటలు వింటూ, పరాయి వాళ్ళ చెప్పు చేతలు ఉండి తిరుగుతూ విచ్చలవిడిగా బాధపడుతూ ఏదన్నా వ్యవహారాలు జరుగుతూ ఉంటే దానికి సంబంధించి తొందరగా నిర్ధారణ చేసుకొని అవునా కాదా, అందులోంచి బయటపడే పరిస్థితి ఏంటి, ఏం చేస్తే బాగుంటుందని ఈ తరహా ప్రయత్నాలు చేసుకొని పూర్తిగా ఆ సమస్య నుంచి బయటపడే ప్రయత్నం వీలైనంత తొందరగా చేసుకోవాలి. అటువంటి సమస్యల్లో ఏదైనా మీకు అర్థం కాక ఏదైనా మీరు తెలుసుకోవాలనుకుంటే ఫోటోలు, పేరు అవి పంపించి కూడా తెలుసుకోవచ్చు. కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే పూర్తిగా దీనికి సంబంధించిన ఏదైనా సలహాలు, సూచనలు, పరిష్కారాలు కూడా పూర్తిగా తెలియచేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.